అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మా ఆడపడుచులు మేము అందరం ఫంక్షన్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నామండి. వాళ్ళు లైట్ కలర్ శారీస్ తెచ్చుకున్నారు. అవే కడితే నాకు అవి నచ్చలేదు. అమ్మ నేనేమో డార్క్ కలర్ కట్టి మీరేమో లైట్ కడితే చీర తేలిపోతుందేమో, ఏమన్నా మంచి కట్టుకోండి, నా చీరల్లో కట్టుకోండి అని చెప్తూ ఉన్నాను అనమాట. మేము మా చీరల్ని ఇట్లా మార్చి మార్చి కూడా కట్టుకుంటామండి. మా వదిన వాళ్ళ చీరలు నేను కట్టుకుంటాను, నా చీరలు వదిన వాళ్ళు కట్టుకుంటారు. అసలు చీర అనేదే మన ఆడవాళ్ళందరికీ ఒక ఎమోషన్ అండి. ఒక మంచి చీరని షేర్ చేసుకుని ఆనందపడతాం. మంచి చీర తక్కువకి కొనుక్కుని ఇంకా ఆనందపడతాం. అదే మంచి చీరని వీవర్స్ దగ్గర నుంచి కొనుక్కున్నప్పుడు వాళ్ళకి సాయంగా ఉంటుందని ఇంకా ఆనందపడతాం. రాజమండ్రిలో 3 రోజుల పాటు వీవర్స్ మిస్టేక్స్ శారీసు స్వయంగా వీవర్సే ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారండి రాజమండ్రిలో రెడ్డి కన్వెన్షన్ హాల్లో. మిస్టేక్స్ శారీస్ అంటే ఏమీ కాదండి. ఈ వీవర్స్ నేసేటప్పుడు ఒక పోగు మిస్ అవ్వటం, ఇటువంటి చిన్న మిస్టేక్ ఏదన్నా ఉన్నా సరే షాపుల వాళ్ళు అవి రిజెక్ట్ చేస్తారంట. అటువంటి చీరలన్నీ మరి వాళ్ళు పక్కన పెట్టుకుంటారు, నష్టపోతారు కదండి. ఈ మధ్యకాలంలో హ్యాండ్లూమ్ చీరని గౌరవిద్దాం, నేతన్నకు అండగా ఉందాం అనే కాన్సెప్ట్తో ప్రతి చోట కూడా 3 రోజుల పాటు ఎగ్జిబిషన్ని వీవర్సే కండక్ట్ చేస్తున్నారు. ఇందులో మనకి మంగళగిరి, చీరాల, కంచి, బెనారస్, గద్వాలు ఇటువంటి చీరలన్నీ కూడా 500 రూపాయల నుంచి ఇంకా మంచి మంచి పట్టు చీరల వరకు కూడా 50% నుంచి 70% వరకు కూడా ఆఫర్లో మనకి దొరుకుతాయి అన్నమాట అండి. అంటే మనం మంచి చీరల్ని తక్కువ రేటుకి తీసుకోవచ్చు, అలానే వీవర్స్కి హెల్ప్ చేసినట్లు అవుతుంది. రాజమండ్రిలో రెడ్డీస్ కన్వెన్షన్ హాల్లో, తిలక్ రోడ్లో ఉన్న ఈ కన్వెన్షన్ హాల్లో 16, 17, 18 ఈ 3 రోజుల్లో జరిగే ఈ వీవర్స్ మిస్టేక్ శారీస్ని మీకు ఎవరికైనా అవసరమైతే చక్కగా వెళ్ళి కొనుక్కోండి. రాజమండ్రి Address వచ్చి డిస్క్రిప్షన్లో నేను లొకేషన్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మంచి మంచి చీరల్ని తక్కువ రేటుకి తీసుకున్నామనే ఆనందంతో పాటు నేతన్నకి సాయం చేశామనే సంతృప్తిని కూడా పొందండి. ఇక అందరం ఈ విధంగా రెడీ అయ్యి ఫంక్షన్కి తణుకు బయలుదేరామండి. వదిన వాళ్ళు లైట్ కలర్ చీరలు తెచ్చుకున్నారు అని చెప్పి ఆ చీరలు మార్చేసి నా చీరలే కట్టాను. అలానే జ్యువెలరీ కూడా తెచ్చుకోవద్దని చెప్తానండి. ఇలా 1 or 2 days ఇట్లా స్పెండ్ చేసేటప్పుడు జ్యువెలరీ ఏమి తెచ్చుకోవద్దమ్మా జర్నీస్లో అని చెప్తాను. నా దగ్గర ఉన్న జ్యువెలరీనే అందరం వేసుకుని రెడీ అయ్యి బయలుదేరామన్నమాట అండి. తణుకు దగ్గర ఉన్న వేల్పూరు వెళ్తున్నాము. అక్కడ రిసెప్షన్ ఉన్నదన్నమాట అండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మణిగారు వారి అమ్మాయి రిసెప్షన్ అనమాట అండి. మణిగారు మా బుజ్జొదిన కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్నారు. డిగ్రీ వరకు కూడా కలిసి చదువుకున్నారనమాట అండి.
షన్ను అందరూ రెడీ కదా, వెళ్దామా? ఎలా వెళ్దాం?
ఎప్పుడు నువ్వేం చెప్పు, నువ్వేంటి నువ్వేంటి నువ్వేంటి?
ట్రైన్ మరి ఎవరు చెప్పు, ఎవరు మరి మేము
మేమందరం భోగిలా ఉంటామండి చూడండి.
మా నాన్న యోగి, మా నాన్న భోగి,
మీ నాన్న యోగి అనుకో.
మా నాన్న జ్ఞాని, మా నాన్న ధోని అన్నట్టు.
వాళ్ళకి ముందో నాన్న తర్వాత నాన్న పెట్టాలి.
చలో let's go.
అసలు డ్రైవర్ని తీయట్లేదు. నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
మంచి కలర్ఫుల్ జబ్బా వేసుకున్నాను బాగా కలర్ఫుల్ డ్రెస్ వేసుకున్నా. Daddy bye.
ఏమండి ఏమండి బాయ్. అబ్బబ్బబ్బా.
బాబాయ్ నువ్వు ఒక్కడే చెప్పలేదు బాబాయ్.
అన్నయ్య బాయ్.
అన్నయ్య అన్నయ్య సన్నిధి అన్న అంటే
అను అను
అన్నయ్య అన్న అంటే ఇద్దరు
అదే మరి. గణపయ్య వెళ్ళొస్తామే. ఆహా, మ్యూజిక్ చూడు. నా బంగారమే శివయ్య వెళ్ళొస్తాం నాన్న. వాడికి ఎంత గుర్తుందో చూడు. శివయ్య వెళ్ళొస్తామంట. ఇదిగోండి అందరం బయలుదేరిపోయాము.
హలో
అత్తలో షన్ను సాకేత్ సాకేత్ సౌమిత్ వాళ్ళు మిస్.
<laughs> నో సాకేత్ సౌమిత్
డ్రైవర్ బాబు ప్రేమ్ బాబాయ్ ఇప్పుడు చూడండి ఇటువైపు మన వైపు
ఇల్లంటే పైన లక్ష్మీ గుడే
బయలుదేరాం. ఆయన రాలేదు, మా వారు రాలేదు. ఏంటిదమ్మా?
గుడా గుడా
గుడే గుడే. అది వినాయకుడి గుడి స్పెషల్.
చూశాను కూడా అవుట్.
ఆ వినాయకుడి గుడికి ఒక స్పెషల్ కూడా ఉంది.
అదిగా చూసావా,
వచ్చేసాం అత్తిలి, అత్తిలి దాటేసాం.
ఇగో నావిగేషన్ ఇక్కడ కనిపిస్తుంది చూడు షన్ను, చూడు ఎంత క్లియర్ గా కనిపిస్తుందో.
ఇదిగోండి అందులో చూడరా, వాడికి తెలుసు అన్నీ.
ఇది బాగుందమ్మా ఇలాగా బాబాయ్. ఇక్కడ నువ్వు ఎవరిని అడగక్కర్లేదు, ఎదురు పెట్టేసుకుని అలా వెళ్ళిపోవడమే.
బాగుందా?
మా ఆయనకి అదిగో పక్కన ఏమండి ఏమండి లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్, ఏమండి రైట్ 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 రైట్, ఏమండి ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు.
అందుకేగా మరి తీసుకున్నాం.
నువ్వు లెఫ్ట్ రైట్ చెప్తే పర్వాలేదే, ఇటు ఇటు ఇటు.
ఇటు ఇటు
ఇటు ఇటు యూటర్న్ కాస్త గోవింద్ అయిపోయి ముందుకెళ్ళి 2 కిలోమీటర్లు యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ మానిటర్ అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట.
తిప్పాలా?
పెద్దగా ఉండేసరికి స్క్రీన్ బాగా కనిపిస్తుంది.
అలా కబుర్లు ఆడుకుంటూ తణుకు దగ్గర ఉన్న వేల్పూరులో ఈ ఫంక్షన్ అనమాట అండి. మా బుజ్జొదినతోటి చిన్నప్పటి నుంచి చదువుకున్న మణి గారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా, వారి అమ్మాయిది రిసెప్షన్ అనమాట అండి ఇక్కడ.
ఎవరితో పిల్లలది అనుకుంటున్నాను, వాళ్ళయ్యే చిన్నప్పుడు ఫోటోలు అంట.
హాయ్ హాయ్, welcome, రండి.
వచ్చేసారంట.
నేనా? నేను వద్దు, దిక్కంటే డోర్ ఎలా వేసేస్తారా నీకా?
అదే.
ఓను డ్రైవర్ వేసుకోవాలి దిగి అన్నీ.
మా బుజ్జొదిన వాళ్ళ ఫ్రెండ్ డాటర్ రిసెప్షన్ అని చెప్పాను కదండి. అలానే చిన్ననాటి స్నేహితులను అందరినీ కూడా ఆవిడ ఇన్వైట్ చేశారనమాట. వీలైన వాళ్ళందరూ వచ్చారు. అలానే వీరిల్లు భీమవరంలో మా ఇంటి పక్కనే కాబట్టి చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉండి ఇప్పటి వరకు కూడా ఆ రిలేషన్ అలాగా కొనసాగుతూ ఉన్నదన్నమాట అండి. ఫంక్షన్ హాల్ అంతా కూడా పచ్చి పువ్వుల డెకరేషన్ తోటి చాలా అందంగా డెకరేట్ చేశారండి. అలానే మొత్తం ఫంక్షన్ హాల్ అంతా కూడా మన ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారా అన్నంతగా ఉన్నారనమాట అండి. అందరూ వచ్చి పలకరిస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
మమ్మీనా? మమ్మీనా? అవునండి, మా ఆడపడుచు. అవునా? Thank you వదిన, దగ్గరికి. Thank you అండి, thank you. ఇగో వీరంతా కూడా మన ఫ్యామిలీ మెంబర్సే.
అంటే బాగా ఫాలో అవుతున్నాను, మీ అందరి పేర్లు తెలుసు.
ఓహో, చెల్లి వివి
హాయ్ అండి, బాగున్నానండి. బాగున్నా. ఎక్కడండి మీరు? మీరు ఎక్కడ? ఓహో, తణుకా అండి. Thank you అండి, thank you. ఉంటారండి ఎక్కడ? హైదరాబాదా? Okay okay. Ambika saris పక్కనే ఉంటారు.
ఓ అవునా?
మన ఫ్యామిలీ మెంబర్స్ ఆనందంగా పలకరించి పేరు పేరున అందరినీ అడుగుతూ ఉంటే చాలా సంతోషం కలిగిందండి.
వీరిద్దరూ తోటి కోడళ్ళు, మన Family members.
ఎక్కడ ఉంటారండి? ఆహా. హైదరాబాదా? Okay okay.
ఎక్కడండి మీరు? ఓ అవును, మీరు తణుకు. అవునా? ఓకే ఓకే అండి, thank you అండి. తెలుసు అని చెప్పారా? ఓకే అండి.
ఎక్కడండి మీరు? అమలాపురమా? Okay okay, thank you అండి.
Thank you అండి.
అవునా? ఓకే. ఆహాహా.
అలాగా? అవునా?
ఇదిగోండి మా బుజ్జోదిన ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. వీళ్ళు 6th class నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నారు భీమవరంలోనే. ఇంకా జయ గారు మిస్. ఆహా. లేదు, వస్తున్నారు వస్తున్నారు.
అమ్మమ్మ టెల్.
జెంట్స్ కూడా మీ వీడియోస్ చూస్తూ ఉంటామండి, బాగుంటాయి, మా మిస్సెస్కి మీరంటే చాలా ఇష్టం ఇలా చెప్తూ ఉంటారు కదా. అలా చెప్పినప్పుడు నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. ఓకే ఓకే అండి. వీడియోస్లో మాత్రం పరిచయమేనంట, ఇదే ఫస్ట్ చూడటం. ఓకే అండి, ఓకే అండి, thank you అండి, thank you very much. Okay.
Video.
నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నావు, కనిపిస్తున్నావు, కనిపిస్తున్నావు.
అలా తలకాయలు అది పైకి పైకి తలకాయలు పడాలి. వేలడ్ది అది అది తలకాయ కట్ చేస్తున్నా. తీ ఇప్పుడు తీ. మర్చిపోయాను, ఇది వీడియో తీస్తున్నాడమ్మా.
రెడీ.
మీకు అర్థమై ఉంటుందండి, షన్నుబాబు మమ్మల్ని వీడియో తీస్తూ ఉన్నాడండి, బాగానే తీశాడు. అలానే ఇక లంచ్ అన్నీ అయిన తర్వాత ఈ ఫ్లవర్ డెకరేషన్ దగ్గర అందరూ ఫొటోస్ దిగుతుంటే పిల్లలు కూడా ఫొటోస్ దిగారు. ఇక అందరికీ బాయ్ చెప్పి ఒక గంట తర్వాత బయలుదేరామండి. ఈ షన్నుగడి నోరు వాళ్ళ అమ్మక్క నోరు మోయించలేము అసలు, వాగినోడు వాగినట్టు అనుకోండి.
ఓన్లీ క్లౌడీ స్మూత్ రోడ్స్ అని చెప్తున్నాడు.
ఇక వచ్చేటప్పుడు వదిన వాళ్ళకి నత్తా రామేశ్వరంలో రామేశ్వరాలయం చూపించడానికి ఆగామన్నమాట అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే సంవత్సరంలో 11 నెలలు ఒక దేవాలయం నీటిలోనే ఉంటుందన్నమాట. మే నెలలో ఒక్క నెల మాత్రం వాటర్ తీసేస్తారు. ఇంతకుముందు నేను వీడియో కూడా పెట్టానండి నేను వెళ్ళినప్పుడు. అలానే ఈ దేవాలయంతో నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నదన్నమాట అండి. అందుకనే వీలైనప్పుడల్లా కంపల్సరీ వెళ్తాము. ఈ దేవాలయానికి వెళ్ళింది ఈ వీడియో అంతా కూడా సంధ్య మామ్ అండ్ మీ టాక్స్లో పెడుతుంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది గుడి. ఇక్కడ రామేశ్వర స్వామి ఆలయం ఉంటుందన్నమాట. ఇక్కడికి వదిన వాళ్ళని తీసుకొచ్చాము. పద.
పెయింట్లేసారా?
లోన బాగుంటుంది, పెద్ద గుడి ఉంటుంది.
చేస్తున్నావు.
నత్తా రామేశ్వరం దేవాలయం నుంచి భీమవరం మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వచ్చామండి. సాయంత్రం అమ్మవారికి హారతులు ఇస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. వదిన వాళ్ళు ఎప్పుడూ చూడలేదు అన్నారు. అందుకనే హారతుల టైంకి మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి తీసుకొచ్చి తల్లి హారతులన్నీ చూపించి ఇంటికి బయలుదేరామండి.
అమ్మ బాగా పాడావు రోయ్.
షన్నుబాబు పాటల్ని వింటూ అందరం ఎంజాయ్ చేస్తూ ఇంటికి చేరేసరికి ఇక రాత్రి అయిపోయిందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.